Hi hello friends, agriculture ల్యాండ్పై investment చేసి తీసుకోవాలనుకున్న వాళ్ళ కోసమే ఈ వీడియో ఫ్రెండ్స్. టోటల్గా 17 ఎకర్ ల్యాండ్ అయితే మనకి సేల్కి ఉంది ఫ్రెండ్స్. రేట్ వచ్చేసి 18 ల్యాక్స్ చెప్పారు పర్ ఎకర్. రోడ్ వచ్చేసరికి 2 వేస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి ట్రాన్స్పోర్టేషన్ కూడా కన్వీనియంట్గా ఉంది. అండ్ కరెంట్ వచ్చేసి ల్యాండ్లో 3 ట్రాన్స్ఫార్మర్స్ అండ్ వాటర్ ప్రాబ్లం కూడా ఎటువంటి అయితే లేదు ఫ్రెండ్స్. 6 బోర్స్ అండ్ ఒక బావి కూడా ఉంది ఫ్రెండ్స్. సాయిల్ వచ్చేసరికి రెడ్ సాయిల్. ప్రజెంట్ వచ్చేసి ల్యాండ్ 1500 సీని చెట్లు అండ్ 3 ఎకర్స్ అరటి చెట్లు అయితే వేశారు ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ వచ్చేసి అనంతపూర్ నుంచి 38 కిలోమీటర్స్ ఉంది ఫ్రెండ్స్. అండ్ గుగుడు నుంచి అయితే 6 కిలోమీటర్స్ ఉంది. ఈ ల్యాండ్ విలేజ్ వచ్చేసి గునుగుంట్ల విలేజ్ ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ డాక్యుమెంటేషన్ వచ్చేసి క్లియర్గా ఉంది ఫ్రెండ్స్, మొత్తం పూర్వం పట్ట. ఈ ల్యాండ్ ఒక డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. జై హింద్.